ఏమైనా మర్చిపోయావా నాన్న అని శారద అడుగుతూ ఉంటే, అబ్బే ఏం లేదమ్మా, అమ్మ కాఫీ అద్దిరిపోయిందమ్మా అని గగన్ చెప్తుంటే పూరి దూరం నుంచి శారద ముఖం వైపు చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. సరేలే అని శారద వెళ్తూ ఉంటే అమ్మ మర్చిపోయా అని గగన్ అనగానే ఆ ఏంటో చెప్పు అంటూ శారద చాలా ఆత్రంగా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. అమ్మ ఈరోజు నాకు ప్రత్యేకంగా బ్రేక్ఫాస్ట్ అంటూ చేయనవసరం లేదమ్మా, ఈరోజు డ్యాన్స్ స్కూల్లో ఒక కొత్త అమ్మాయి చేరింది, వాళ్ళ పేరెంట్స్ టిఫిన్ తీసుకువస్తామన్నారు, నేను తినకపోతే బాగుండదు కదా అని గగన్ చెప్పటంతో సరేలే అంటూ శారద చాలా బాధపడుతూ కిందికి వస్తుంది. అమ్మ మరి టిఫిన్ ఏం తయారు చేస్తున్నావు అని పూరి అడుగుతుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, మీ అన్నయ్యకి టిఫిన్ ఏమీ అవసరం లేదంట కదా అని శారద చెప్తుంది. మరి నీకు అని పూరి అంటే నేనేం తినవసరం లేదులే అని శారద బొంగమూతి పెట్టి లోపలికి వెళ్తుంది. గగన్ రెడీ అయ్యి కిందికి వచ్చే లోపల శివాపూరి తింటూ ఉంటారు. ఏంటి మీరు ఇంకా రెడీ కాలేదా? సరేలేండి మీరు క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేయండి అమ్మా అమ్మ అని గగన్ కేకలు పెడతాడు. ఏంటి గగన్ ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకోలేదా? సరేలే నేను వెళ్ళి తీసుకువస్తాను అని శారద లోపలికి వెళ్తుంది. అమ్మా ఈ మధ్య నేను అన్నీ చాలా మర్చిపోతున్నానమ్మా అని గగన్ బాయమ్మ అని వెళ్తూ మళ్ళీ వెనక్కి రాగానే మళ్ళీ గగన్కి గుర్తుకు వచ్చిందేమోనని శారద చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అయితే లవ్ you అమ్మ అంటూ గగన్ శారద బుగ్గ గిల్లుతూ ఉంటాడు. రే నేను కూడా అన్నీ గుర్తు పెట్టుకోలేను కదా, నువ్వు కూడా గుర్తు పెట్టుకోవాలి కదా అని శారద అంటుంది. సరేనమ్మా గుర్తు పెట్టుకుంటానులే బాయ్ అంటూ గగన్ వెళ్తాడు. ఇదంతా చూస్తున్న పూరి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. చూసావా నేను చెప్తానంటే ముందు వద్దని చెప్పావు, ఇప్పుడు నీ ముద్దుల కొడుకు చెప్పాడా చెప్పలేదే అని పూరి ఎగతాళి చేస్తూ ఉంటుంది. తర్వాత భూమి నిద్రపోతున్న కేపీ దగ్గరికి వచ్చి మావయ్య మావయ్య ఇదిగోండి కాఫీ అంటూ ఇస్తూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు కాఫీ తీసుకువస్తున్నావు, మీ అత్తయ్య ఏమైంది అని కేపీ అంటే మీరు ఎంత లేపినా లేవలేదని చెప్పి చిరుబుర్రులాడుతూ నాతో పంపించింది మావయ్య, అయినా కూడా మీరేంటి మావయ్య ఈ స్పెషల్ డే రోజున కూడా ఇంత లేటుగా లేస్తున్నారు అని భూమి అంటుంది. అవును కదమ్మా లేట్ అయింది కదా, రాత్రంతా ఎలా ప్లాన్ చేయాలా అని ఆలోచిస్తూ పడుకోవటం లేట్ అయింది, అందుకే లేట్ అయిందమ్మా అని కేపీ అంటాడు. ఉండు ఇప్పుడే ఫోన్ చేస్తా అని కేపీ చెప్తుంటే మావయ్య ఆగండి మావయ్య, ఫోన్ చేయటం కాదు, నేను ఒక థ్రిల్ ఏర్పాటు చేశాను, అక్కడ మీకు తెలుస్తుంది అని భూమి అంటుంది. అయినా నీకెలా తెలుసమ్మా అని కేపీ చెప్పటంతో ఆ ఇంటి నుండి నాకు ఫోన్ వచ్చిందిలేండి మావయ్య, ముందు మీరు వెళ్ళి రెడీ అయ్యి రండి, థ్రిల్ ఎంజాయ్ చేదురు అని భూమి చెప్తుంది. కేపీ రెడీ అవగానే భూమి కేపీ కళ్ళు మూసిపెట్టి బయటికి తీసుకువస్తుంది. ఇప్పుడు చూడండి మావయ్య అని తన చేతుల్ని తీయగానే అక్కడ శారదతో కలిసి కేపీ వెళ్ళిన స్కూటర్ ఒకటి ఉంటుంది. అప్పట్లో ఎక్కిన ఆ పాత స్కూటర్ని ఇప్పుడు బాగా రెడీ చేసి భూమి చూపిస్తూ ఉంటే ఇక కేపీ ఒక్కసారిగా ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటారు. మావయ్య థ్రిల్ ఎలా ఉంది? అంతా థ్రిల్ని ఒకేసారి అయిపోయి చేసుకోకండి మావయ్య, ఇంకా చాలా థ్రిల్ ఉంది మావయ్య అని భూమి చెప్తుంది.
అమ్మ భూమి, ఈ స్కూటర్ ఈ స్కూటర్ అని కేపీ చాలా సంతోషపడుతూ ఉంటారు. మావయ్య, ఈ స్కూటీలో ఈ వెనక సీటు శారద అత్తయ్యదే కదా, కాబట్టి నేను ఎక్కనులేండి మావయ్య, నేను ముందు కారులో వెళ్తాను, మీరు వెనకల స్కూటర్లో వచ్చేయండి అని భూమి చెప్తుంది. అలాగేనమ్మా అని భూమిని ఫాలో అవుతూ కేపీ వస్తూ ఉంటాడు. తర్వాత గగన్ డ్యాన్స్ స్కూల్కి వెళ్ళగానే తన బ్యాగ్ చూసుకుంటూ షట్ నేను మర్చిపోయానే అని వెంటనే శారదకి ఫోన్ చేస్తాడు. అమ్మా ఇంపార్టెంట్ ఫైల్ నేను మర్చిపోకూడదు, నువ్వే గుర్తు చేయాలని చెప్పాను కదా, అలా ఎలా మర్చిపోతావమ్మా అని గగన్ ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు. అదేంటి గగన్, నేను కూడా మర్చిపోయాను, నువ్వే గుర్తు పెట్టుకొని తెచ్చుకోవచ్చు కదా అని శారద అంటుంది. అమ్మ పూరికో శివకో ఇచ్చి పంపిస్తావా అని గగన్ అంటే వాళ్ళు ఆల్రెడీ కాలేజ్కి బయలుదేరి వెళ్ళిపోయారు కదా అని శారద అంటుంది. అమ్మ ఇప్పుడు అది చాలా ఇంపార్టెంట్, క్లయింట్స్ ఇక్కడికే వచ్చి మాట్లాడాలమ్మా, చాలా ఇంపార్టెంట్ అమ్మా అని గగన్ అంటుంటే పోనీ రత్నంతో ఇచ్చి పంపించనా అని శారద అంటుంది. అమ్మా అది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నా కదా, ఆ రత్నం ఎలా తీసుకొస్తుందో ఏంటోనన్న భయం నాకు ఉంటుంది కదా, కాబట్టి నువ్వే తీసుకువచ్చేయమ్మా అని గగన్ అంటాడు. ఆ సరే గగన్, నేనే తీసుకొస్తానులే అని శారద ఫోన్ పెట్టేసి అన్నీ గుర్తుంటాయి మా, కానీ నాది మాత్రం అస్సలు గుర్తుండదు, ఫైల్ తీసుకురావాలంట అని శారద ఆ ఫైల్ పట్టుకొని డ్యాన్స్ స్కూల్ దగ్గరికి వస్తుంది. నా విషయం అస్సలు గుర్తుకుండదు, ఫైల్ కూడా గుర్తుకు ఉంటుంది అని శారద అనుకుంటూ లోపల అడుగు పెట్టగానే హ్యాపీ బర్త్డే టు అమ్మ గగన్ అన్న ఫ్లెక్సీ చూసి ఒక్కసారిగా శారద కన్నీళ్ళని కారుస్తూ ఉంటుంది. అక్కడ పిల్లలందరూ ఇక బొకేలు పట్టుకొని శారద కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళ మధ్యలో గగన్ నిలబడి ఉంటాడు. శారద చాలా సంతోషంగా ఇక ఒకటే ఏడుస్తూ ఉంటుంది. అమ్మ హ్యాపీ బర్త్డే టు you అమ్మ అంటూ గగన్ హక్ చేసుకొని విషెస్ చెప్తూ ఉంటే పిల్లలందరూ పూల వర్షం కురిపిస్తూ ఉంటారు. అలా గగన్ శారద డ్యాన్స్ చేస్తూ ఉంటారు. పూరి శివ కూడా వచ్చి హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్తూ ఉంటే ఇక శారద మరింత ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నేను నిన్ను సంతోష పెట్టాలనుకుంటుంటే నువ్వేంటమ్మా ఇలా ఏడుస్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి కేపీ అక్కడికి వచ్చి ఇక గగన్ శారదతో కలిపి డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆ గగన్ ప్లేస్లో తనని ఊహించుకుంటూ కేపీ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే భూమి కూడా కన్నీళ్లు పెట్టుకొని ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇది సంతోషంతో వస్తున్న కన్నీళ్లు నాన్న, నవ్వి నవ్వి ఎక్కడ చచ్చిపోతానో అని అనిపిస్తోంది తెలుసా అని శారద మరింత ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ శారద కన్నీళ్ళని తుడుస్తూ అమ్మ ఏడవకమ్మా, ఎంజాయ్ చేయమ్మా అని మళ్ళీ డ్యాన్స్ చేయిస్తూ ఉంటాడు. నువ్వు నా పుట్టినరోజుని ఎక్కడ మర్చిపోయావో అనుకున్నాను గగన్ తెలుసా అని శారద అంటుంది. అమ్మ ఈ ప్లాన్ అంతా అన్నయ్యదేనమ్మా, మేము ఫాలో అయిపోయాము అంతే అంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అంటూ గట్టిగా కేకలు పెడుతూ చెప్తూ ఉంటారు. పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉంటే పిల్లల మధ్యలో భూమి డ్యాన్స్ చేస్తున్నట్లు శారద ఊహించుకుంటూ తన్మయత్వంలో మునిగిపోయి ఉంటుంది. అమ్మా ఏమైందమ్మా ఏమైందమ్మా అని గగన్ పిలుస్తూ ఉంటే శారద ఈ లోకంలోకి వస్తుంది. భూమి ఎక్కడా అని చుట్టూ చూసుకుంటూ ఉంటే కేపీ భూమి మాత్రం ఫ్లెక్సీ పక్కగా నిలబడి ఇదంతా చాటుగా చూస్తూ ఉంటారు. శారదతో కేక్ కట్ చేయించి అందరికీ తినిపించుకుంటూ తినిపిస్తూ ఉంటారు.
అమ్మ నీకొక సర్ప్రైజ్ అమ్మా అని గగన్ చెప్పటంతో ఏంటి గగన్ అని శారద అంటుంది. అప్పుడు గగన్ ఒక ఆల్బమ్ని శారద చేతిలో పెడతారు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దిగిన ఫోటోలన్నింటినీ కూడా ఆ ఆల్బంలో పెట్టి శారదకి సర్ప్రైజింగ్ గిఫ్ట్గా ఇస్తాడు. ఆ ఫోటోలన్నీ చూసుకుంటున్న శారద చాలా చాలా సంతోషపడుతూ మళ్ళీ ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటుంది. ఇది నా హీరో ఫోటో అని కేపీ ఫోటోని గాలిపటం మీద గగన్ గీసి ఉంటాడు. ఆ ఫోటోని కూడా అందులో పెట్టి ఉంటే శారద దాన్ని చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నువ్వు నాకు ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చావు, అసలు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలి, నీకు ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా కూడా తక్కువే గగన్ అని శారద అంటే, అమ్మ నువ్వు మళ్ళీ నాకు సపరేట్గా గిఫ్ట్ ఇవ్వవలసిన అవసరం ఏముందమ్మా, నువ్వు నాకు జన్మనిచ్చావు కదా అని గగన్ శారద కన్నీళ్ళని తుడుస్తూ ఉంటాడు. డియర్ స్టూడెంట్స్, దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడు. దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ అమ్మ మాత్రం నిజం అని ఈరోజు మా అమ్మ గురించి చెప్పాలి అని గగన్ అంటాడు. నేను కూడా నీ గురించి చెప్పాలి గగన్ వీళ్ళందరికీ అని శారద అంటే, అమ్మ నువ్వు తర్వాత చెప్దు కానీ ఇలా వచ్చి కూర్చోమ్మా, ముందు నేను చెప్తాను అని గగన్ అంటాడు. అలా శారద గగన్ గురించి చెప్తే గగన్ శారద గురించి చెప్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న కేపీ ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ బయటికి వచ్చేస్తాడు. అమ్మ భూమి, గగన్ శారదకి ఆ గిఫ్ట్ ఇస్తే ఇదంతా చూసే భాగ్యాన్ని నువ్వు నాకు గిఫ్ట్గా ఇచ్చావమ్మా, thank you so much అమ్మా. సరే నేను ఇక బయలుదేరుతాను అని కేపీ వెళ్తుంటే, మావయ్య ఆగండి మావయ్య, మిమ్మల్ని ఇంత దూరం తీసుకువచ్చింది నేను ఎందుకు అనుకుంటున్నారు, అత్తయ్యతో మీరు కలిసి గుడికి వెళ్ళే ప్లాన్ చేశాను అని భూమి చెప్తుంది. అమ్మ భూమి, శారద ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. శారద చాలా పుణ్యం చేసుకొని ఉంది. నేను వదిలేసిన చెయ్యి గగన్ పట్టుకొని శారదని నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఆ ఆనందాన్ని నువ్వు చెడగొట్టద్దమ్మా, నేను వెళ్తానమ్మా అని కేపీ అంటే, మావయ్య మీరు ఆగండి, మీరు అత్తయ్యతో కలిసి గుడికి వెళ్ళాల్సిందే, నేనున్నాను కదా అని మీరు ఇలా నిరాశగా మాట్లాడకండి అని భూమి శారదకి ఫోన్ చేస్తూ ఉంటుంది.